Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹250 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹400 to ₹500 first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 530 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹530 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹250 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹250 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹350 to ₹450 first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 500 టాప్ రేట్ పడింది. ₹500 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.